సార్ మాది ఉయ్యాల uyyalavada, orvakallumandalam, Kurnool జిల్లా. నా పేరు సుంకులమ్మ సార్. మాకు బీదలమని అప్పుడు మాకు స్థలాలు ఇచ్చినారు సార్. సలహాలు స్థలాలు ఇచ్చింటే దానిలో మాకు వేసుకునడానికి శక్తి లేక మేము గ్రామాలు పట్టుకొని పోయేవాళ్ళం సార్. హైదరాబాదు, గుంటూరు, మిరకపాయలకు దాంట్లోకి పోయేవాళ్ళం సార్. పోయేవాళ్ళం అయితే వేసుకోవడానికి శక్తి లేదు సార్. పిల్లల పెళ్ళిళ్ళు, పిల్లలకు ఆడపిల్లలు ఉన్న వాళ్ళం అంతా చేసుకొని కొట్టాలు వేసుకునడానికి కూడా శక్తి లేని పరిస్థితులలో ఉంటుంది సార్. మేము ఉంటే ఏమైంది, ఇప్పుడు వేసుకుందామని మేము పోతే మీరు వేసుకోవద్దు, మీరు ఎట్టంటే అట్ట వేసుకుంటారా, మీకు ఎవరు ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారు, మీకు అర్హత లేదంటున్నారు సార్ మమ్మల్ని.
ఎవరు
ఎవరు అంటున్నారు?
టీడీపీ వాళ్ళే సార్, ప్రభుత్వం వాళ్ళు, టీడీపీ వాళ్ళే అంటున్నారు సార్. వాళ్ళే పెట్టినారు సార్ మాకు ఈ లింక్ కూడా మాకు వాళ్ళే పెట్టి చేస్తున్నారు సార్ మమ్మల్ని సార్. ఇంకా గ్రామంలో అందరూ సార్, మేము పేరంటే ఎట్ట సార్?
సరేమ్మా, పార్టీ వాళ్ళు అనిండొచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. మీ అధికారులు ఏమన్నా వచ్చి మీరు వేసుకోకూడదని ఏమన్నా అన్నారా?
లేదు సార్ వాళ్ళు, కానీ వెనక వెనక పెడుతున్నారు సార్, వెనక పెడుతున్నారు
చెప్తున్నారు సార్. అధికారులు మళ్ళీ వేస్తున్నారు మమ్మల్ని. మేము ఇంతకు ముందర రెండు మూడు సార్లు కొట్టాలేసింటే వరదలు వచ్చి వాగులు వచ్చి కొట్టుకుపోయినాయి సార్.
అధికారులు అంటే ఎవరు?
ఏం చేసినాం ఇప్పుడు? ఖచ్చితంగా
ఎంఆర్ఓనా విఆర్ఓ చెప్పింది మీకు?
ఎంఆర్ఓ రాలేదు, ఈఆర్ఓ రాలేదు సార్ మా దగ్గరికి. మేము పంచుకో, మేము ఏదో మాది మేము
కాదమ్మా, అధికారులు అంటున్నావు కదా, అధికారులు ఎవరు వచ్చినారు అంటున్నావు?
టీడీపీ వాళ్ళు సార్. సార్ పంతొమ్మిది వందల తొంభై
పట్టాలు తీయండి, తీసి పట్టుకోండి ఇట్లా.
పట్టుకోండి. పంతొమ్మిది వందల తొంభైలో ఎంత వచ్చినాయి సార్ ఇవి? పట్టాలు వచ్చినా కూడా మీరు ఎందుకు పంచుకుంటారు, మీరు ఎందుకు వేసుకుంటారు? మా ప్రభుత్వం మేము పంచాలి కదా, మా ప్రభుత్వం మేము పంచాలి కదా. మా ప్రభుత్వం లేని మీరెట్లా పంచుకుంటారు స్వతంత్రంగానే మళ్ళీ
పైకి పైకి ఏం కదలే, పెట్టి అట్నే ఏం కదలే, ఆడ సంతకం కూడా కనబడుతుంది.
మీ ఊరికి అప్పట్లో టోటల్గా ఎన్ని పటాలు ఇచ్చినారమ్మా?
ముప్పై నాలుగు పటాలు సార్.
ముప్పై నాలుగు పటాలు.
విఆర్ఓ ఎంఆర్ ఇద్దరు టీడీ వాళ్ళ మాటలు విని వాళ్ళు వేసుకోవద్దండి మీరు.
ఎవరమ్మా మీ విఆర్ఓ?
విద్య మహబూబ్ బాషా నన్ను
మహబూబ్ బాషా సార్.
ఎంఆర్ఓ విబి విద్యాసాగర్ రావు.
మా దగ్గర ఉన్నాయి.
అందరికి కూడా ముప్పై నాలుగు మందికి ఉన్నాయి.
నంబర్లు వేసుకొని మేము రాళ్ళు పాతుకొని మేము దిగుదాం చేసుకుందాం. ఒకరొకరి ఇంట్లో సార్ మూడు నాలుగు కుటుంబాలు ఉన్నాయి సార్. ఇబ్బంది కదా సార్ పండుకునడానికని మేము దిగుతుంటే వద్దు అని నిలబెట్టేసినారు సార్.
మీరు వేసుకోకూడదు, మీది కాదు.
వేసుకోకూడదు,
ఎవరంటున్నారు? ఎవరంటున్నారు?
టీడీపీ వాళ్ళు అంటున్నారు సార్. టీడీపీ వాళ్ళు అంటున్నారు సార్. టీడీపీ వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వేసుకున్నారు సార్ మమ్మల్ని.
ఎంఆర్ఓ కూడా వద్దు అన్నాడు సార్.
రాళ్ళు తోలినాము, మన్ను తోలినాము, కానీ
టీడీపీ వాళ్ళు ఎవరు? ఆయన పేరు ఎవరు? నాయకుడు మీ ఊర్లో
నాయకుల పేర్లు
మరి విచిత్రంగా అంటే పార్టీ మీదే దొబ్బుతారా మీరు ఊరుకోవచ్చు? ఏ నాయకుడు టీడీపీ గ్రామ సర్పంచ్ ఎవరు?
శకుంతలమ్మ, నేను uyyalavada గ్రామానికి ప్రెసిడెంట్ని, orvakallu మండలం, కర్నూలు జిల్లా.
ఆ, ఆ, ఆ. అంటే మీ నీ- మీరు సర్పంచ్ చెప్పినా కూడా వినడం లేదమ్మా అధికారులు.
మీరే చెప్పేది మాకు అంటున్నారు వాళ్ళు సార్.
ఎవరు?
రఘునాటి సోదరి, ఇంకా వాళ్ళే మాకేమీ లేదు.
రఘునాటి సోదరు అంటున్నారు సార్.
అది అది రావాలా?
వాళ్ళే మీరు వేయకూడదు, ప్రభుత్వం కాదు ఇది. మేము చేసుకున్నాల్సిండ్రు. మేము మమ్మల్ని ప- మమ్మల్ని పిలిచకుండా మీరు ఎందుకు పంచినారు?
అంటే మీరు వైసీపీ వల్ల
మేము వైసీపీ వాళ్ళం సార్.
కాదమ్మా, ఈరోజు మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి వస్తే ఏం ఏమన్నారమ్మా కలెక్టర్ గారు? అమ్మా
కలెక్టర్ మాట్లాడుతున్నారు. కలెక్టర్ నేను తహసీల్దార్కి చెప్పి మీకు చెప్పి పంపిస్తాను.
న్యాయం చేస్తాను.
చేస్తాను.
రా.